అందరికీ నమస్కారం. జీవితానికి సంబంధించిన చిన్న రహస్యం గురించి తెలుసుకుందాం. ఎవరు ఏమి చెప్పినా, చివరికి గురువు చెప్పినా గుడ్డిగా అంగీకరించవద్దు. ఒక గురువు తనని దర్శించడానికి వచ్చిన ఒక వ్యక్తితో జీవితానికి సంబంధించిన చిన్న రహస్యం ఇది అని ఇలా చెప్పారు. ఎవరు ఏం చెప్పినా, చివరికి గురువు చెప్పినా గుడ్డిగా అంగీకరించవద్దు. నవ్వడం నేర్చుకో. ప్రతి దాన్ని చూసి చిరునవ్వు నవ్వడం నేర్చుకో. అప్పుడు నువ్వు జీవించడం ఎలాగో నేర్చుకుంటావు అన్నాడు. ఆ వ్యక్తికి గురువు ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. నా దగ్గర నలుగురు శిష్యులు ఉన్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్లకు శారీరక, ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చాను. మొదటి శిష్యుడు బలహీనుడు, తట్టుకోలేక పారిపోయాడు. రెండవ శిష్యుడు జాగ్రత్తపరుడు, ప్రతి దానిని మరీ తీవ్రంగా పట్టించుకొని పిచ్చివాడైపోయాడు. మూడవ శిష్యుడు తనకు అవసరమైన దానికన్నా ఎక్కువ మానసిక, శారీరక శిక్షణకు లోనై తట్టుకోలేక క్రిందపడి మరణించాడు. నాలుగవ శిష్యుడు మాత్రమే నెమ్మదిగా, హాయిగా, ఆరోగ్యంగా ఉన్నాడు అన్నాడు. ఆ వ్యక్తి గురువుతో అతను అలా ఉండడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు గురువు నేను చెప్పిన కఠిన శిక్షణకు సంబంధించిన ఒక వ్యాయామాన్ని ఆ శిష్యుడు పరిశీలించి, బుర్ర ఉన్నవాడు ఎవడు ఈ వ్యాయామం చెయ్యడు. మీరు చెప్పింది నేను చేయగలను అనుకుంటే మిమ్మల్ని నేను పిచ్చివాడిగా భావిస్తాను. మీరు చెప్పారు కదా అని నేను చెయ్యాలనుకుంటే నేను పిచ్చివాడిని అన్నాడు. అందుకే నేను చెప్పింది చేయడానికి అతను తిరస్కరించాడు అని చెప్పి గురువు నవ్వాడు.